నమస్తే, SR7TV న్యూస్కి స్వాగతం. నా పేరు శబానా. రామనామ స్మరణతో మార్మోగిన మాస్టర్ స్కూల్. అయోధ్య రాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా తిరుపతి జిల్లా సత్యవేడులో మాస్టర్ స్కూల్ చైర్మన్లు కె చంద్రశేఖర్ రెడ్డి, ఎం శ్రీనివాసులు ఆధ్వర్యంలో రాముని చిత్రపటానికి పూజలు చేసి తమపై ఉపాధ్యాయులతో, విద్యార్థులతో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ కొనియాడారు.
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అంతే కదా? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ.
మనకు 500 సంవత్సరాలు, గత 500 సంవత్సరాలుగా భారతదేశం అనేది, రామరాజ్యం అనేది భారతదేశం ఉండిందని చెప్పి మనం చరిత్రలో ఇంతకుముందు విన్నాం, ఇతిహాసాలు పురాణాలు విన్నామా? రాముడు భారతదేశాన్ని పరిపాలించాడు తెలుసా? మన రాజు రాముడు. ఇదేమైందంటే మనం ఎన్నో ఈ కలియుగంలో అయోధ్యలో రాముడు జన్మభూమి అయోధ్య, అయోధ్యలో రాముడి యొక్క గుడి కట్టడం కోసం ఎంతో భారతదేశంలో చాలామంది కృషి చేశారు. ఈరోజు అది సాకారమైంది. ఈరోజు అభిజిత్ ముహూర్తాన 12 గంటల టైంలో అయోధ్యలో రాముడిని, బాలరాముడిని ప్రతిష్ఠించి ఈ ఆయనకి ప్రాణప్రతిష్ఠ చేశారన్నమాట. ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇది మన భారతదేశంలో ఒక హిందువులుగా కాకుండా భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఏదో గౌరవంగాను గర్వకారణంగాను మనం ఫీల్ అవ్వాల్సిన సందర్భము. సో ఈ సందర్భంగా మనం అందరము ఇక్కడ గ్యాదర్ అయ్యాము. చాలామంది ప్రముఖులు, ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు, అలాగే భారతదేశంలో చాలామంది ప్రముఖులు కూడా ఈరోజు అక్కడ ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. హాజరయ్యి ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో హాజరయ్యి వాళ్ళందరూ కూడా పునీతులైనారని చెప్పొచ్చు అనమాట. సో ఈరోజు కూడా మనం కూడా ఈ సందర్భంగా అంటే రామరాజ్యము, ఒక భారతదేశం అనేది రామరాజ్యం అంటే ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి కల్లోలాలు లేకుండా చాలా ప్రశాంతంగా ఆ రోజు రాముడు పరిపాలనలో భారతదేశం చాలా దేదీప్యమానంగా వెలిగిందని చెప్పుకునేవాళ్ళు. ఈరోజు రాముడు
శ్రీరాములు వారి అయోధ్యలో కుంభాభిషేకం. ఇది నా ఈ ఈ సంఘటన జరగడం నాకు చాలా గర్వంగా తలుచుకుంటున్నాను. రాముడు అందరి దేవుడు, అందరి వాడు. ప్రతి ఇంట రాముడు రాక చాలా ఆనందంగా గడుపుకుంటున్నాం మనం. ఈ సందర్భాన మన పాఠశాలలో శ్రీరాముడి పూజ జరపడం చాలా ఆనందంగా భావిస్తున్నాను. అయోధ్యలో రాముడి యొక్క విగ్రహాన్ని కృష్ణశిలతో తయారు చేశారు. ఈ విగ్రహం యొక్క ఎత్తు 5 అడుగులు. దీనిని బాలరాజు సింహాసనంపై ప్రతిష్ఠించనున్నారు. ఈ సింహాసనానికి బంగారు తాపడం చేయనున్నారు. ఈ అయోధ్య మందిరం ప్రారంభోత్సవానికి ప్రధానకర్తగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ గారు వ్యవహరించనున్నారు. ఇందుకు ఎన్నో రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మాజీ మంత్రులు, తదితర అతిథులు విచ్చేయనున్నారు, విచ్చేశారు. సరిగ్గా 12 గంటలు దాటిన సమయంలో అభిజిత్ లగ్నం యందు ఈ రాముల వారి విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. ధన్యవాదాలు.